హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబ్బి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరొక కొత్త అంశాన్ని మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఇది వరకు మనం జెమినీకి సంబంధించి అనేక వీడియోలు చేశాం. జెమినీతో ఇమేజ్ గురించి చదువుకోవడం, ఒక టెక్స్ట్ని చదువుకోవడం, డీప్ డైవ్ని గురించి నేర్చుకున్నాం, అలాగే వీడియో డిస్క్రిప్షన్ గురించి నేర్చుకున్నాం. ఇలా అనేక రకాలుగా Gemini లైవ్ గురించి చూసాం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు పిడిఎఫ్ ఎలా చదవాలి అనే దాని గురించి చూద్దాం. చాలామందికి పిడిఎఫ్ చదువుకోవడానికి మంచి సరైన అప్లికేషన్ లేదు అనే భావన చాలామందికి ఉంది. అది నిజమే కూడా. చాలా పీడిఎఫ్స్ పిడిఎఫ్ చదివే అప్లికేషన్స్ సరిగా వర్క్ చేయడం లేదు. కాబట్టి ప్రస్తుతానికి Gemini చాలా బాగా చదువుతుంది. ఏ లాంగ్వేజ్లో ఉన్నా, ఏ పీడిఎఫ్ అయినా, ఈవెన్ హ్యాండ్ రైటింగ్ పీడిఎఫ్ అయినా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the టెస్ట్ని బాగా చదవడానికి ట్రై చేస్తుంది. మరి ఈ పీడిఎఫ్ని Gemini ద్వారా చదువుకోవచ్చు అనే విషయాలు చాలామందికి తెలుసు. మరి ఎవరైతే తెలియకుండారో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే మీకు తెలిసినప్పటికీ తెలియకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇది పనిచేసిన వాళ్ళు మనకు వీడియోస్ పీడిఎఫ్ చదువుకోవడానికి మంచి అప్లికేషన్గా మనం చెప్పుకోవచ్చు. మరి మరింత ఆలస్యం చేయకుండా వెళ్దామా Gemini పీడిఎఫ్ చదివించడానికి.
Gemini and Pager, Window one U I Home.
Open చేస్తున్నాను.
Gemini, increase, increase accessibility volume to sixty-seven percent.
జెమినీని మీ యాప్ లిస్ట్లో నుంచి మీకు ఈజీగా ఉండడానికి మీకు అనువైన చోట స్క్రీన్ మీద పెట్ట హోమ్ స్క్రీన్లో పెట్టుకోండి. లేదు మేము యాప్స్ లిస్ట్లోనే ఈజీగా సెర్చ్ చేయగలము లేదా ఫోకస్ చేయగలము అంటే అది మీ అనుకూలంగా అంటే పెట్టుకోండి. ఇప్పుడు
Microphone. Open tools. Add attach. Ask Gemini. Add attachments.
Add అటాచ్మెంట్లో వెళ్దాం.
Drag handle.
Add అటాచ్మెంట్లో ఏముంది?
Camera. one of four.
camera
Enlist. four items.
Camera ద్వారా తీసిన తీయ తీసినటువంటి ఫోటో ఫొటోస్ని చదువుకోవచ్చు.
Gallery. two of four.
గ్యాలరీలో ఉన్న ఫొటోస్ చదువుకోవచ్చు.
Files. three of four.
Files ఫైల్స్లో ఏమేమి ఉంటాయి? అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి మనకు.
Drive. four of four.
Drive నుంచి కూడా తీసుకోవచ్చు. ఈ ఫోర్ సోర్సెస్ నుంచి మనం Gemini ద్వారా చదివించుకోవచ్చు. ఈ అన్ని చోట్ల మనకు పీడిఎఫ్స్ ఎక్కడ ఉంటాయి? ఫైల్స్ అలాగే డ్రైవ్స్లో ఉంటాయి. మనం ఫైల్స్లో వెళ్దామా? ఇప్పుడు Files tap చేస్తాం.
Files. three of four. Recent.
ఇందులో ఒక పీడిఎఫ్ని తీసుకుందాం మనం.
two zero two five zero. Land document dot court dot P D F two I M G dash M C G B N one open parent one close parent dot P D F.
Okay,
September fifth, five hundred eight K B. P D F document. Row sixteen.
M C G B N medical certificate of G B N తీసుకుందాము. ఒకసారి దీన్ని ట్యాప్ చేస్తున్నాను.
Gemini. Editing. Ask Gemini. Edit box. Out of print.
ఇది మళ్ళీ జెమినీలోకి వచ్చేసింది.
Showing English open parent U S close parent open parent Q W E R T Y close parent.
జెమినీలోకి వచ్చిన తర్వాత అటాచ్మెంట్ యాడ్ అయింది జెమినీలోకి.
Editing. Ask Gemini. Edit box.
ఇక్కడ మనం జెమినీని అడగొచ్చు. ఏం అడగొచ్చు?
Remove attachment.
ఈ డాక్యుమెంట్ గురించి అడగొచ్చు. ఇది వద్దనుకుంటే రిమూవ్ చేయొచ్చు.
M C G B N one open parent one close parent dot P D F. P D F.
మళ్ళీ లెఫ్ట్కి స్వైప్ చేస్తాం, Expand.
Expand. Gemini is your new A I assistant from Google.
మనకు new new assistant A I from Google.
Generate audio overview. Two of two. Enlist. Two items.
ఇది generate Audio audio వరకు తెలుసుకున్నాం మనం. కాబట్టి దీన్ని
Expand. M. Remove attachment. Editing. Ask Ge- add attachments.
Add attachment ఇంకా కావాలంటే యాడ్ చేయొచ్చు.
Open tools.
Open tools, microphone, send.
Microphone. Send.
Send వద్దు, Microphone తీసుకుందాము.
Microphone. Ask Gemini. Edit box. Keyboard hidden. Add attachments. Ask. Add, open tools. Microphone.
Read this document clearly.
Read. Read this statement. End of field. Stop generating response.
This document is a certificate for person with disability issued by the Government of Andhra Pradesh from a medical board at Government Hospital Anantapur. The certificate is for Gatta Boya Nagaraju, a thirty-four-year-old male from Anantapur. He has a permanent disability of visual impairment due to congenital better eye and congenital worse eye. The subtype of his disability is blindness. The cause is identified as corneal opacity with nystagmus in both eyes. The certificate states that his disability is one hundred percent and that a reassessment is not recommended. His identification marks are a black mole on his right leg and a black mole on his left cheek. The certificate was issued on January fifth, twenty thirteen. The document is signed by three individuals. Doctor P. Srinivasulu, M S D O Associate Professor. Y M S. Prasad, M S D O Assistant Professor. Doctor K S S Venkateswara Rao, M D and Superintendent.
చూసారా, ఇందులో ఏముంది, ఎవరి పేరు, ఎక్కడ, ఎప్పుడు ఇచ్చారో, డాక్టర్స్ ఎవరు, ఎవరు సిగ్నేచర్ చేసిన డాక్టర్స్ కూడా మనకు నీట్గా చదివింది. ఏ పీడిఎఫ్లోనూ ఇంత నీట్గా చదవదు, ఏ పీడిఎఫ్ అప్లికేషన్ కూడా ఇంత నీట్గా చదవదు. ఎందుకంటే డాక్టర్ సైన్స్ కొన్ని సీల్స్ ఉంటాయి, కొన్ని సిగ్నేచర్స్ ఉంటాయి, ఇలాంటి వాటిని కూడా నీట్గా చదువుతుంది.
Gemini can make mistake. Gemini can make mistake. Open Gemini Live.
Live చూద్దాము. లైవ్లో క్వశ్చన్ అడుగుదాం, ఏదన్నా ఎంత మాత్రం చెప్తుందో చూద్దాము.
Pay live.
What is the registration of doctors in this application?
Doctor P Srinivasulu registration number పదహారు వేల ఐదు వందల ఎనభై. Doctor Y M S Prasad registration number నలభై వేల నూట ఎనభై నాలుగు. Doctor K S S Venkateswararao registration number పదిహేడు వేల మూడు వందల యాభై ఆరు.
చూడండి ఎంత నీట్గా ఉంది. ఇలా ఎంత బా
నేను చెప్
సారీ, ఇది లైవ్ ఉంది కాబట్టి నేను ఎంత ఎట్లా మాట్లాడుతుంటే అది రెస్పాండ్ అవుతుంది. లైవ్ మళ్ళీ చూద్దాం. ఇలా ఎంత నీట్గా చదువుకోవచ్చు అండి. పీడిఎఫ్ ఇంతకంటే మనకు డీటెయిల్గా ఏ అప్లికేషన్ అయినా చదివిందా? నో. ఓకే, ఇప్పుడు ఇంకొక మెథడ్లో ఇప్పుడు ఇక్కడ నుంచి అటాచ్ యాడ్ చేసి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకు వాట్సాప్లో లేదా మై ఫైల్స్లో ఉన్న పీడిఎఫ్స్ని ఎలా చదువుకోవాలి అని చూద్దాం. ఒక వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను,
WhatsApp. WhatsApp. Corrigendum underscore jot six colon zero. This message was del- six corrigendum underscore jot dot one.
దీన్ని ట్యాప్ చేస్తూ Select చేసుకుంటున్నాను.
WhatsApp.
Share తీసుకుంటాను,
Back. Pause. Out of selfie video. Battery. Th- stop. Win. More options. Win your unit no dot ap forward dot forward window WhatsApp. Delete. Forward. More option. Thumbs up. More option.
Share తీసుకుందాం.
Pop up win. Share.
Okay, share తీసుకుని దీనిలో మనం జెమినీని సెలెక్ట్ చేసుకుందాం.
Share. Amazon. My drop. Corrigendum. Vental. Corrigent. Loop. Telegram. Corrigent. Venkat Loop. My my chat. What Loop. Tele message. Email. One.
Swipe చేస్తూ వెళ్ళాలి.
One drop. Drive. Outlook. Samsung. No. Samsung. No. More.
ఇది మనం ఎక్కువ సార్లు కనుక యూస్ చేస్తే తొందరగా అపియర్ అవుతుంది ఆ టాప్లో.
More. Window share.
ఇప్పుడు మోర్ మీద వెళ్దాం, ఇక్కడ ఎక్కడ కనపడలేదు.
Apps.
ఒకసారి Okay, Gemini మీద ట్యాప్ చేద్దాం.
Gemini. Row four. Call. Gemini.
Okay,
Showing English open parent U S close parent open parent Q W E R T. Editing.
జెమినీలో add అయింది ఇది.
Ask Gemini. Remove attachment. Corrigendum underscore jot dot P D F.
okay, add అయింది కదా.
Remove attach. Editing. Ask Gem. Add attachments. Open tools. Microphone.
Microphone అడుగుదామా?
Keyboard hidden.
Please read this document page by page.
Please. End of field. Stop generating response.
చూద్దాం.
State Bank of India, S B I, has issued a corrigendum to its advertisement for the recruitment of junior associates, customer support and sales, revising the guidelines for people with disabilities regarding the use of a scribe and compensatory time. The revisions are based on the latest guidelines from the Department of Empowerment of Persons with Disabilities, Divyangjan, Ministry of Social Justice and Empowerment, Government of India. Here are the key changes to the guidelines for using a scribe. Eligibility and documentation. Expanded eligibility. The facility of a scribe is now available to any candidate who, due to their disability, has a functional limitation in writing, regardless of the nature or extent of their
okay,
Open Gemini Live.
disability. This includes individuals with physical limitations, visual impairment, intellectual
Open Gemini Live.
లైవ్ను open చేద్దాం ఒకసారి, అర్థమైంది అనుకుంటా మీకు.
disabilities, or any other disability that impedes their
Live.
Please read this document in Telugu please.
చూద్దాం.
ఖచ్చితంగా. మీరు ఎస్బి どういたしまして。何かお手伝いできることはありますか？
<laughs> Telugu language.
క్షమించండి, మీరు నన్ను తెలుగులో చదవమన్నారని నేను అనుకున్నాను. మీరు నన్ను ఆ పత్రాన్ని తెలుగులో చదవమనాలనుకుంటున్నారా?
ఎస్.
ఖచ్చితంగా. ఈ పత్రంలో ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. ఇది S B I junior associates customer support మరియు సేల్స్ రిక్రూట్మెంట్ కోసం ఒక సవరణ. దివ్యాంగులైన వ్యక్తుల కోసం మార్గదర్శకాలను భారత ప్రభుత్వం యొక్క తాజా మార్గదర్శకాలకు అనుగుణంగా సవరించారు. గుమాస్తాను ఉపయోగించడం
ఇందులో ఎన్ని పేజీలు ఉన్నాయి?
ఈ డాక్యుమెంట్లో మొత్తం రెండు పేజీలు ఉన్నాయి. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
రెండవ పేజీ ఏముంది?
రెండవ పేజీలో గుమాస్తా, స్క్రైబ్ మరియు అదనపు సమయం, కాంపెన్సేటరీ టైం ఉపయోగించడానికి సంబంధించిన సవరించిన మార్గదర్శకాలు ఉన్నాయి. అర్హత ప్రమాణాలు, గుమాస్తా విద్యార్హతలు మరియు దరఖాస్తు ప్రక్రియ గురించిన వివరాలు కూడా ఉన్నాయి. మీకు ఆ వివరాలు కావాలంటే
ఓకే, విద్యా అర్హతలతో పాటు
నేను మీకు రెండవ పేజీలోని ముఖ్యమైన
ఓకే విద్యా అర్హతలతో అర్హతలతో పాటు వయసుకు సంబంధించిన అర్హతలు ఏమైనా ఉన్నాయా?
దరఖాస్తుదారుల వయస్సు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే రిజర్వేషన్ కేటగిరీల వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు ఉంటుంది.
అలాగే స్క్రైబ్కు సంబంధించిన
ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా?
స్క్రైబ్కు సంబంధించిన వయసు అర్హతలు ఏమైనా ఉన్నాయా?
క్షమించండి, స్క్రైబ్ వయస్సు గురించి ఈ డాక్యుమెంట్లో ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. కానీ స్క్రైబ్ విద్యార్హత పరీక్ష రాసే అభ్యర్థి విద్యార్హత కంటే రెండు సంవత్సరాలు తక్కువగా ఉండాలి. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే అడగండి.
ఓకే, thank you. అర్థమైంది, విద్యా అర్హతల గురించి అర్థమైంది. వయసుకు సంబంధించిన అర్హతలు ఏమైనా ఉన్నాయేమో అని చిన్న ప్రశ్న ఉన్నది నా మనసులో, అందుకని అడిగాను.
ఓహ్, అర్థం చేసుకున్నాను. మీరు అడిగినట్లుగా స్క్రైబ్ వయస్సు గురించి ఈ డాక్యుమెంట్లో ప్రత్యేకంగా ఏమీ చెప్పలేదు. కానీ స్క్రైబ్ విద్యార్హత పరీక్ష రాసే అభ్యర్థి విద్యార్హత కంటే రెండు సంవత్సరాలు తక్కువగా ఉండాలి. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే అడగండి.
ఈ డాక్యుమెంట్కి సంబంధించిన విద్యా అర్హత ఏంటి అభ్యర్థి?
ఈ document S B I junior associates customer support మరియు సేల్స్ రిక్రూట్మెంట్ గురించినది. దీనికి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు.
మరోసారి పేజ్ మొదటి పేజీని చదవగలరా?
ఖచ్చితంగా. మొదటి పేజీలో S B I junior associates, customer support మరియు సేల్స్ రిక్రూట్మెంట్ కోసం దివ్యాంగులైన అభ్యర్థులకు గుమాస్తాలను ఉపయోగించడం మరియు అదనపు సమయం గురించి సవరించిన మార్గదర్శకాలు ఉన్నాయి. ఈ మార్గదర్శకాలు భారత ప్రభుత్వం యొక్క తాజా నియమాలకు అనుగుణంగా ఉన్నాయి. అంతేకాకుండా అర్హత ప్రమాణాలు.
ఓకే, మొదటి పేజీలో చివరి పేరా ఏముంది?
మొదటి పేజీలో చివరి పేరా ప్రకారం ఈ సవరణలో పేర్కొన్న ఇతర నిబంధనలు మరియు షరతులు మారవు. దరఖాస్తుదారులు మరిన్ని వివరాల కోసం అధికారిక ఎస్బీఐ వెబ్సైట్ను సందర్శించవచ్చు.
Thank you. మొదటి పేజీని నాకు కాపీ చేసి ఇవ్వగలరా?
క్షమించండి, నేను టెక్స్ట్ కాపీ చేయలేను. కానీ మొదటి పేజీలోని ముఖ్యమైన విషయాలు మీకు కావాలంటే నేను వాటిని మళ్ళీ చదవగలను.
Thank you so much. మీరు చదివింది నాకు బాగా అర్థమైంది. మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నా దైనందిన జీవితంలో చాలా ఉపయోగపడుతుంది అని భావిస్తున్నాను.
మీకు సహాయం చేయడం నాకెంతో సంతోషాన్నిచ్చింది. మీకు ఇంకా ఏమైనా కావాలంటే అడగడానికి వెనుకాడకండి.
ఖచ్చితంగా నాకు అవసరమైనప్పుడు మిమ్మల్ని రీచ్ అవుతాను. ప్రస్తుతానికి సెలవు మరి.
ధన్యవాదాలు. మీకు ఎప్పుడు సహాయం కావాలన్నా నేను ఇక్కడే ఉంటాను.
Live.
చూసారా
Scribe guidelines colon eligibility and home window navigation bar.
ఎంత ఈజీగా మనం తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుని, ఇంగ్లీష్లో ఉన్నదాన్ని ఇంగ్లీష్లోను, దాన్ని మనకు అర్థం కాకపోతే తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకుని, అలాగే ఆ ఏ పేజ్ కావాలంటే ఆ పేజ్, ఏ పేరా కావాలంటే ఆ పేరా, మనకున్న డౌట్స్ను కూడా ఒక సహజంగా ఒక రీసోర్స్ పర్సన్తో మాట్లాడుతున్నట్ట భావ భావన కలుగుతుంది కదా. మరి ఇలాంటి పీడిఎఫ్ చదువుతున్న అప్లికేషన్లు మనం ఇప్పటివరకు చూడలేదు. సో గూగుల్కి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తున్నందుకు. Thank you so much Google. మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటామని చెప్పడానికి ఏమాత్రం జంకడం లేదు. ఇది డియర్ ఫ్రెండ్స్, Gemini ద్వారా ఏ భాషలో ఉన్న పీడిఎఫ్నైనా ఏ భాషలో అయినా చదువుకోవడానికి Gemini అలాగే Gemini లైవ్ ఇలా ఉపయోగపడుతుందని తెలియచేయడానికి ఈ వీడియో చేశాను. మరి ఈ వీడియో నచ్చిందా, ఉపయోగపడుతుందా? ఉపయోగించుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.